Nellore YSR Congress party దయనీయ పరిస్థితికి చేరుకుందా? రాజీనామా చేసిన VPR కు కనీసం కౌంటర్ ఇవ్వడానికి వైసీపీ ముఖ్య నాయకులు జంకుతున్నారా? లేక VPR వాళ్లని కూడా మేనేజ్ చేశారా? వేమిరెడ్డికి మద్దతుగా వైసీపీ నుండి వలసల పరంపర కొనసాగుతున్నా పార్టీ ముఖ్య నేతలు ఎందుకు కట్టడి చేసే ప్రయత్నం చేయడం లేదు? రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫోబియా వైసీపీని పట్టి పీడిస్తున్నట్లు కనిపిస్తుంది. గుంపులు గుంపులుగా వైసీపీ లీడర్లు వేమిరెడ్డి చెంతకు చేరుతున్నా కనీసం నష్ట నివారణ చేయలేక ఆ పార్టీ కీలక నేతలు చేతులెత్తేసినట్లున్నారు.
వర్ధిల్లాలి VPR గారి నాయకత్వం, వర్ధిల్లాలి VPR గారి నాయకత్వం.
నా మాటలు నిజం కాకపోతే VPR లాంటి దిగ్గజం గీత దాటి పార్టీకి నష్టం చేస్తుంటే డ్యామేజ్ కంట్రోల్ చేయాల్సిన వైసీపీ లీడర్లు కనీసం కౌంటర్ ఇవ్వక పట్టి పట్టినట్లు వ్యవహరిస్తూ ఎందుకు కామ్గా ఉన్నారు? కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ క్యాడర్కు మనోధైర్యం ఇచ్చే ప్రయత్నం నాయకులు ఎందుకు చేయట్లేదు? హోల్సేల్గా వైసీపీ లీడర్లు అందరినీ VPR కొనేస్తారు అంటూ కుంభకోణం కాఫీ సెంటర్లో జరుగుతున్న డిస్కషన్లకు ఎవరు సమాధానం చెబుతారు? నర్సరావుపేట ఎంపీగా పోటీకి వెళ్లిపోయాను అని సాకు చెప్పడం కాకపోతే సిటీ ఎమ్మెల్యే అనిల్ ఇప్పటి వరకు VPR కి ఎందుకు కౌంటర్ ఇవ్వలేదో తెలియని పరిస్థితి. వేమిరెడ్డికి అనిల్కి మొదటి నుండి పడదు కదా. ఆయన పార్టీ నుండి వెళ్లిపోయాక వచ్చిన ఈ అవకాశాన్ని విడిచి అనిల్ ఎందుకు మౌనంగా ఉన్నట్లు? ఇక జిల్లా సీనియర్ పొలిటీషియన్ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా కామ్గా ఉన్నారు. ఇక ఉసిక్కుమంటే చంద్రబాబుపై విరుచుకుపడే కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అస్సలు ఈ విషయంతో నాకు సంబంధం లేదు, నన్ను వదిలేయండి స్వామి అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీకి పెద్ద దిక్కు అయిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి VPR విషయంలో ఎందుకు స్పందించరో తెలియదు. బడా బడా లీడర్లందరూ VPR మ్యాటర్లో స్పందించకపోగా చోటామోటా లీడర్ల చేత ప్రెస్ మీట్లు పెట్టించడం విడ్డూరంగా ఉంది. నిన్న మొన్నటి వరకు అనిల్ వడ్డెర కులానికి అన్యాయం చేస్తున్నారంటూ అందరి ముందు బాహాటంగా విమర్శించిన మహిళా వడ్డెర నాయకురాలు గుంజి నిర్మల చేత అనిల్ ఎలా ప్రెస్ మీట్ పెట్టించారబ్బా అని చర్చ నడుస్తోంది. కనీసం వైసీపీ సిటీ ఇన్ఛార్జ్ ఖలీల్ చేత ప్రెస్ మీట్ పెట్టించున్నా బాగుండేదేమో. వైసీపీలోనే డిస్కషన్లు జరుగుతున్నాయి. ఇది ఇలా ఉంటే కొంతమంది వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్లిపోవాలి అనుకున్న నాయకులు ఒక వ్యూహం ప్రకారం పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తున్న వారిని అవమానించి బలవంతంగా పార్టీ నుండి గెంటేసే ప్రయత్నం చేస్తున్నారని సమాచారం. వైసీపీని మొత్తం ఖాళీ చేసేందుకు జరుగుతున్న అంతర్గత రాజకీయ కుట్రగా మాట్లాడుకుంటున్నారు. ఈ డ్యామేజ్ ను కంట్రోల్ చేసే నాయకులు వైసీపీలో లేరా? VPR ను ఫేస్ చేసేందుకు భయపడుతున్నారా? పబ్లిక్ అడుగుతున్న ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేది ఎవరు? 2019లో దేదీప్యమానంగా వెలిగిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేడు ఆదరణ లేక వెలవెలపోవడానికి కారణాలేంటి? 5 సంవత్సరాల పాటు హోదా అనుభవించిన నాయకులు పార్టీ ఇటువంటి కష్టాల్లో ఉన్నప్పుడు స్పందించాలని కోరుకుంటూ this is Voice 5 editorial head Vinod Gadiraju signing off.